వైసీపీలో ఎందరో నాయకులు ఉన్నత పదవులు అనుభవించారు, చాలా విధాలుగా లాభపడ్డారు. కానీ ఆ పార్టీ అధికారం కోల్పోయిన మరుక్షణం ముఖం చాటేశారు. జగన్ పై ఈగ వాలనివ్వని బ్యాచ్ ఒకటి ఉండేది. ప్రత్యర్థులు ఒక విమర్శ చేస్తే అదే స్థాయిలో విరుచుకుపడేవారు, దాడి చేసినంత పని చేసేవారు. కానీ ఎందుకో వైసీపీ అధికారానికి దూరమైన తర్వాత ఇటువంటి నేతలు కనిపించకుండా మానేశారు. దీంతో వైసీపీలోనే ఒక రకమైన చర్చ నడుస్తోంది. నిన్నటి వరకు వైసీపీలో ఫైర్ బ్రాండ్లకు కొదవలేదు. ఎప్పుడైతే ఎన్నికల ఫలితాలు వచ్చాయో అప్పుడే ఈ ఫైర్ బ్రాండ్ అంతా చెట్టుకొకరు పుట్టకొకరుగా మారిపోయారు. కొందరు చెన్నై వెళ్లిపోయారు, మరికొందరు బెంగళూరులో సెటిల్ అయ్యారు, ఇంకొందరు అయితే అజ్ఞాతంలో ఉన్నారు. ఈ ఫైర్ బ్రాండ్లకు ఇప్పుడు అరెస్ట్ల భయం కొనసాగుతోంది. ప్రధానంగా కొడాలి నాని, వల్లభనేని వంశీ, అనిల్ కుమార్ యాదవ్, రోజా లాంటి వారు అస్సలు కనిపించడం లేదు. వైసీపీ అధికార ప్రతినిధిగా నియమితులు కావటంతో అడపాదడపా రోజా కనిపిస్తున్నారు. అయితే ఆమె లైవ్ లో కనిపించడం లేదు. వీడియోలు విడుదల చేసి సందడి చేస్తున్నారు. కనీసం ప్రెస్ మీట్లు కూడా పెట్టడం లేదు. ఎక్కడో చెన్నై నుంచి రికార్డింగ్ వీడియోలు ఏపీ మీడియాకు అందించి చేతులు దులుపుకుంటున్నారు. కొడాలి నాని అయితే పూర్తిగా సైలెంట్ అయిపోయారు. కనీసం మీడియా ముందుకు వచ్చే ప్రయత్నం కూడా చేయటం లేదు. వల్లభనేని వంశీ ఇక్కడ ఉన్నారో అమెరికా వెళ్లిపోయారో తెలియని పరిస్థితి. అనిల్ కుమార్ యాదవ్ అయితే అసలు కనిపించడం లేదు. చెన్నైలో పూర్తిగా ఉండిపోయినట్లు తెలుస్తోంది. ఒకవేళ నెల్లూరు వచ్చినా క్యాడర్ కు సమాచారం లేదు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అరెస్టుల పర్వం నడుస్తోంది. దానికి భయపడి వీరంతా రాష్ట్రానికి రావటం లేదన్న చర్చ ప్రారంభమైంది. ప్రధానంగా నెల్లూరు జిల్లాకు చెందిన అనిల్ కుమార్ యాదవ్ విషయంలో బలమైన చర్చ నడుస్తోంది. మిగతా నేతల కంటే అనిల్ది భిన్న వైఖరి. గత ఐదేళ్ల కాలంలో చిన్న పిల్లాడి మాదిరిగా వ్యవహరించారు. చిల్లర పనులు చేసేవారు. వైసీపీ మార్క్ అరాచకానికి, చిల్లర పనులకు పెట్టింది పేరు. అసెంబ్లీలో తొడలు కొట్టడం, జిప్పులు తీయడం వంటి పనులు చేసి ప్రజల మధ్యన చులకన అయ్యారు. ఓవర్ యాక్షన్ లీడర్ గా గుర్తింపు పొందారు. అందుకే ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయారు. నెల్లూరు అంటే తనదేనని వ్యవహరించారు. కానీ అక్కడ నెల్లూరు పెద్దారెడ్డి ఉంటారన్న విషయాన్ని మర్చిపోయారు. ఇప్పుడు నెల్లూరు అంటేనే రావటానికి భయపడిపోతున్నారు. అయితే వైసీపీ నేతలు బయటకు వచ్చి మాట్లాడేందుకు చాలా రకాలుగా భయపడుతున్నారు. ఏ కేసు ఎటు వెంటాడుతుందోనని ఆందోళన చెందుతున్నారు. కానీ posani krishna murali మాత్రం ధైర్యంగా ముందుకు వచ్చారు. ఆయనపై ఇప్పటికే కేసులు నమోదయ్యాయి. పాత కేసులు తెరపైకి వస్తున్నాయి. అయినా సరే ఆయన భయపడడం లేదు. మీడియా ముందుకు వచ్చి ధైర్యంగా మాట్లాడుతున్నారు. కనీసం పోసానికి ఉన్న ధైర్యం వైసీపీ ఫైర్ బ్రాండ్లకు లేకుండా పోయిందన్న సెటైర్లు బలంగా వినిపిస్తున్నాయి.